ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
మాజీ సీఎం జగన్ అనకాపల్లి జిల్లా పర్యటనపై ఉత్కంఠ. అనకాపల్లి మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల తొమ్మిదో తేదీ అనకాపల్లి జిల్లా పర్యటనపై సందిగ్ధత నెలకొంది. రోడ్డు మార్గాన పర్యటనకు అనుమతులు నిరాకరిస్తున్నట్లు జిల్లా పోలీసు యంత్రాంగం స్పష్టం చేసింది. ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం. ఈ రోజు అనకాపల్లి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కోరిన రోడ్డు మార్గ పర్యటన దరఖాస్తును తిరస్కరిస్తున్నట్లు జిల్లా ఎస్పీ ప్రకటించారు.
ఫిఫ్త్ తారీఖున ఎస్డిపిఓ నర్సీపట్నం కొన్ని అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఆర్గనైజర్స్ నుంచి కాల్ ఫర్ చేశారు. దాని మీద సిక్స్త్ తారీఖున నిన్న సాయంత్రం కల్లా మనకి రిప్లై వచ్చింది. ఇందులో నేచర్ ఆఫ్ ప్రోగ్రామ్ ఒక ప్రెస్ మీట్ ప్లాన్ చేసుకుంటున్నారు చెప్పడం జరిగింది. సెకండ్ పాయింట్లో అది mode of transportation, former C M గారు విశాఖపట్నం నుంచి ఎలా వస్తున్నారు అది కూడా అడగడం జరిగింది. అందులో మనకి reply by road from Visakhapatnam airport to Makavarapalem Government Medical College, Narsipatnam constituency ఇవ్వడం జరిగింది. ఫర్దర్ మోర్ మనకి లోకల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం, and it was further learned that organizers huge crowd mobilization చేసుకుంటున్నారు. స్పెషలీ ఇంపార్టెంట్ జంక్షన్స్ దగ్గర, చిన్న జంక్షన్స్లో, కొద్దిగా కంజెస్టెడ్ జంక్షన్స్లో కూడా ఈ మొబిలైజేషన్ ప్లాన్ అవుతుంది మనకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇది లంకలపాలెంలో సుమారుగా త్రీ థౌజండ్ క్రౌడ్ మొబిలైజేషన్ ఎక్స్పెక్టెడ్గానే ఉంటుంది.
అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జన సమీకరణ సమావేశం. మరోవైపు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటన కోసం అనకాపల్లి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు సన్నాహాలు ముమ్మరం చేశారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ నెల తొమ్మిదో తేదీన జరగబోయే పర్యటనకు జన సమీకరణ ఎలా చేయాలనే దానిపై సమావేశంలో చర్చించారు. పోలీసులు రోడ్డు మార్గాన్ని తిరస్కరించిన నేపథ్యంలో వైసీపీ నాయకులు హెలిప్యాడ్ ద్వారా ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తారా లేదా ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషిస్తారా అనేది తేలాల్సి ఉంది. తాజా పరిణామాలను ఎప్పటికప్పుడు మీకు అందిస్తాం.
ఇంకా బయలుదేరుతారు. అది బయలుదేరిన చాలు మనం ఇవాళ అందరూ కూడా అన్న చేస్తారు. ఏం చేసినప్పటికీ కూడా అందరూ రావాలా? సూరిబాబు ఇంటి దగ్గరికే రా. ఆ బాధ్యత ఉన్నటువంటి నెక్స్ట్ క్యాడర్ ఎవరున్నారు వాళ్ళు తీసుకోండి. రెండు సూరిబాబు రావు. సూరిబాబు ఇంటి దగ్గరికి వచ్చి, లేకపోతే దిలీప్ ఇంటి దగ్గరికి వచ్చి, జానీ ఇంటి దగ్గరికి వచ్చి ఆ వంద మంది బళ్ళు బయలుదేరాలా? లేకపోతే మన శివ ఇంటికి వచ్చి ఆ వంద మంది.
ఓ వంద మంది రెండు వందల మంది అనుకుంటే ఎంతమంది వచ్చారంటే అని చెప్పేసి వాళ్ళు కూడా పదిహేడు కాలేజీలు తీసుకొస్తే ఎక్కడ తీసుకొచ్చారు అనే విధానం తీసుకురావడం ఈ ప్రభుత్వం యొక్క దుర్మార్గపు దుర్మార్గపు ఆలోచన విధానం. పీపీపీ ప్రభు ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ పరం చేసే విధానం మంచిది కాదనే ఆలోచనతో మరి జగన్మోహన్ రెడ్డి గారే రంగంలోకి దిగడం. ఆల్రెడీ ఇందాక భరతాన్ని చెప్పారు, మనకు ఒక నెల షెడ్యూల్ ఇచ్చారు ఆయన, రెండు నెలలు షెడ్యూల్ ఇచ్చారు ఆల్రెడీ. ఎక్కడెక్కడ ధర్నాలు చేయాలట, ఎక్కడ రచ్చబండ కార్యక్రమాలు చేయాలట, అంటే అన్ని షెడ్యూల్ రెడీ చేస్తారు. అంటే జ జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని ఎవరిని ఖాళీగా ఉంచే కార్యక్రమం అయితే ఏమీ లేదు. ప్రతి వారం కానీ ప్రతి నెలలో మనకు రెండు మూడు కార్యక్రమాలు మనకి ఆయన రూపొంది. ఎందుకనంటే పేద ఇస్తే ఆగే పరిస్థితి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుకి రాష్ట్రంలో ఆగరు, ఇక్కడ భరతన్న పిలుపుకి అనకాపల్లిలో కూడా ఎవడు ఆగడు అన్నది ఆ రోజు కార్యక్రమం ద్వారా ఏంటి చిన్న పిలిపించి ఎంతమంది వచ్చారేటనేది.
ఇవ్వకపోయినా కానీ మన జన సమీకరణ అనేది కొత్తూరు జంక్షన్లో ఉండేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఇప్పటికే అనకాపల్లి మండల ప్రజల తరపున అనకాపల్లిలో ఉన్నటువంటి లక్ష మంది జనాభా తరపున నిన్న అనకాపల్లి మండల ప్రజా పరిషత్తు సమావేశంలో సర్వసభ్య సమావేశంలో పీపీపీ పద్ధతిని రద్దు చేయాలనేసి నిన్న ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మాన కాపీని కూడా ఆ రోజు మలసాల భరత్ కుమార్ గారి నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సమర్పించే కార్యక్రమం కూడా చేయబోతున్నాం. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ఉండే విధంగా మన జన సమీకరణ కూడా, ఎందుకంటే ఇప్పటికే పెద్దలందరినీ కూడా అరెస్ట్ చేయడానికి అనేక విధాలుగా పోలీస్ వ్యవస్థ కూడా ఉంది కాబట్టి రేపు నైట్కే పెద్ద స్థాయి నాయకులందరూ కూడా ఇంటి దగ్గర ఉండకుండా తప్పించుకునే కార్యక్రమం చేయాలి. అదేవిధంగా మిగిలిన కేడర్కి పెద్దగా ఇబ్బంది ఉండదు, కానీ పెద్ద స్థాయి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందు గురించి అంటే మొన్న జరిగినటువంటి ఏదైతే